పటాన్చెరు మండల పరిధిలోని రుద్రారం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ గాయత్రి పాండు ఆధ్వర్యంలో వ్యవసాయ సహకార సంఘం ఆవరణలో నలభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన నూతన దుకాణ సముదాయాన్ని ప్రారంభించిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ పాండు, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, గ్రామ మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీలు హరిప్రసాద్ రెడ్డి, మన్నే రాజు, సీనియర్ నాయకులు దశరథ్ రెడ్డి, వెంకట్రెడ్డి, నరసింహారెడ్డి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పాలక మండలి డైరెక్టర్లు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
మల్రెడ్డి వారి దంపతులు ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఎంపీపీ దశరథ రెడ్డి గారికి, అదేవిధంగా ఎక్స్ఎంపీపీ యాదగిరి యాదవ్ గారికి, ఎక్స్ఎంపీపీ శ్రీశైలం యాదవ్ గారికి మన కృష్ణ ఇస్నాపూర్ సొసైటీ డైరెక్టర్ గారు సన్మానం. మన గ్రామ సర్పంచ్ సుధీర్రెడ్డి గారికి పెంటన్న ఇస్నాపూర్ డైరెక్టర్ గారు సన్మానం చేయవలసింది. కృష్ణ.
శివన్న మన్యరాజు గారిని
ఓకే.
మరియు ప్రత్యేకాధికారి మన వీరేందర్ రెడ్డి గారు సన్మానించవలసిందిగా కోరుతాము. మా సొసైటీ డైరెక్టర్ ప్రవీణ్ రెడ్డి గారు సన్మానించవలసిందిగా కోరుతాము.
చూడాలి.
కాంట్రాక్టర్ టోపీసీ
దానేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ఛాయాగుంస్తపౌరుషః. కర్పూరం కింద వేసి కొట్టండి. ఓం కోష్మాన్మే జుహయాద్యో భూతైవ మన్యే తేథాస్థేనో జతాః ద్రోణహైవ మే శభవతి యో జోమహురేత సించతి. గజానన భగవానికి జై. కూష్మాండ బలిం సమర్పయామి. యాఫలనేర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పిణీ.
ఇంకోటి
పొరపాటున అయితే వాళ్ళ ఈ మందిర గడపడలు అర్జున్ వాళ్ళు చెప్పలేము కదా, గ్రీన్ ప్రాపర్టీ వేసేదారా?
ఆధ్వర్యంలో ఈ యొక్క సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సభకు ముఖ్య అతిథిగా మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గూడెం మహిపాల్ రెడ్డి అన్నగారు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్య దశరథ రెడ్డి గారికి, శ్రీశైలం యాదవ్ గారికి, అదేవిధంగా యాదగిరి యాదవ్ గారికి, సర్పంచ్, ఎంపీటీసీలు, ప్రత్యేక అధికారి హరిశంకర్ గౌడ్ గారికి, ఈఓ రాజ్ కుమార్ గారికి, ఇక్కడ సభ ముందు ఉన్న గ్రామ ప్రజలందరికీ, రైతులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు
మాజీ బోర్డు డైరెక్టర్లు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో నిజానికి కూడా గోదాం అనేది ఏ విధంగా ఉండేది అందరికీ తెలుసు. గతంలో మైపాల్ రెడ్డి అన్న గారు ఎంపీపీగా ఉన్నప్పుడే దీన్ని పంతొమ్మిది వందల అప్పుడు అరవైలో కట్టిందని తను సిమెంట్తో కూడా బాగా చేయించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఇక్కడ అంతా పిచ్చి పిచ్చి మొక్కలు ఇవన్నీ ఉండే తర్వాత మా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మేము వచ్చినాక కూడా ఇక్కడ చెట్లు పెట్టడం జరిగింది. ఇక్కడ పరిశుభ్రంగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యనే పాండవీర ఆధ్వర్యంలో షాపింగ్ క్లబ్స్ నిర్మించడం జరిగింది. దీనికి ప్రత్యేక చొరవ చూపినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారి సహకారంతోనే గ్రామ అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నానని పక్కయ్య అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా మొన్ననే ఈ మధ్యన మన గ్రాటిగ్రేడ్ కంపెనీ వాళ్ళు పదహారు కోట్లతో ఇక్కడ స్కూలు ప్రారంభోత్సవం జరిగింది. మన తెలంగాణ స్టేట్లోనే ఉన్నతమైన మోడల్ స్కూల్ కూడా ఇక్కడ మన గ్రామంలో ఉంటుంది. వారికి నష్టపరిహారం కింద తన సొంత నిధులతో కూడా వారికి పది లక్షలు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు పాని చెప్పినట్టు గుడికి కూడా మన గణేష్ టెంపుల్కు ఎప్పటికప్పుడు కూడా సహకారం అందిస్తూ, అదేవిధంగా మా గ్రామానికి ఇంకా మరిన్ని నిధులు తెచ్చి మా గ్రామాన్ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్లాలని చెప్పి అన్నగారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏర్పాటు చేయడమైనది. ఏ గ్రామం అభివృద్ధి చెందాలన్నా మనకు పార్టీల అతీతంగా ఏ పార్టీ చూడకుండా గ్రామానికి ఫండ్స్ ఇచ్చి గ్రామాన్ని డెవలప్ చేసే విషయంలో అన్న ముందుంటాడని మీకు తెలియజేసుకుంటున్నాను. మీ అందరు కూడా తెలిసిన విషయమే. ఈరోజు సొసైటీ ఇక్కడ ఏ ఏ రకంగా ఉండే, ఎంత పెద్ద గుర్తుండే, ఇక్కడ ఈ ఈ గల్లీ మొత్తం ఎన్ని దోమలు వస్తుండే, ఇవన్నీ మీకు అందరికి తెలిసిన విషయాలే. దీనికి ఒక రూపురేఖలు తీసుకొచ్చిన ఎమ్మెల్యే ఆశీర్వాదంతో మనము ఇక్కడ మంచిగా చేసుకున్నాము. సొసైటీ ఆవరణలో ఇక్కడ దుకాణ సముదాయం కూడా ఊరు మధ్యలో ఉన్నది కాబట్టి ఈ దుకాణాలు కూడా బాగా నడుస్తాయని ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ గ్రామం మార్కెటింగ్ కూడా ఇంకా పెరిగి ఈ దుకాణాలు తీసుకున్న వాళ్ళు కూడా బాగా మీరు బిజినెస్లు చేసుకొని దానికి సంబంధించిన ఇంకేమైనా లోన్లు ఏమైనా ఉంటే కూడా బ్యాంకుల దగ్గర కూడా వెళ్ళి మేము మాట్లాడతామని కూడా మీకు హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క పరిసరాలను మీరు అందరూ దుకాణాలు తీసుకున్న వాళ్ళందరూ పరిశుభ్రంగా ఉంచాలి. మీరు దుకాణం తీసుకున్నాం కదా అని చెప్పి ఎక్కడ చెత్త అక్కడ పడేయద్దు. చెత్తను కూడా మీరు మీ మీ అంతలో మీరే డంపు చేసుకోవాలి. ఇక్కడ పరిశుభ్రంగా ఉంచాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ముఖ్య విషయం ఏంటంటే, అన్న ఈ సొసైటీ మేము పుట్టక ముందు నుంచి ఉన్న సొసైటీ, మీ దయతో మీ ఆశీర్వాదంతో నేను చైర్మన్ అయినాను. ఇక్కడ చైర్మన్ అయినందుకు కూడా మీరు మాకు ఫండ్స్ ఇచ్చి మా సొసైటీ కూడా పేరు వచ్చినట్టు అయింది. కానీ ఒక విషయం ఏంటంటే, ఈ సొసైటీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని కూడా ఆఫీస్ లేదు. ఒక పద్నాలుగు మంది కమిటీ మెంబర్ కూర్చొని కూడా జాగా సరిపోదు. మేము ఎప్పుడు వచ్చినా మేము నిలబడి మాట్లాడుకునే పరిస్థితి ఉంది. ఇది ఎప్పుడో వందేళ్ల కింద కట్టింది కాబట్టి అప్పటి పూర్తి కట్టింది అది. ఇప్పుడు పరిస్థితులు మారినాయి కాబట్టి అప్పుడు నలుగురు ఉండే డైరెక్టర్లు, ఇప్పుడు పద్నాలుగు మంది అయ్యారు. కాబట్టి మాకు ఒక ఆఫీసు మా మీద దయ ఉంచి మీరు సిఎస్ఆర్ అన్న మీ సొంత నిధులన్న ఆఫీసు నిర్మిస్తారని మా అందరి తరఫున, సొసైటీ డైరెక్టర్, గ్రామాల తరఫున, అందరి తరఫున మీకు విన్నవించుకుంటున్నామన్న. అదేవిధంగా మా గ్రామంకు కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా మీరు గణేష్ టెంపుల్ కూడా సొంత నిధులు ఒక కోటి రూపాయలు, నాకు తెలిసి తెలంగాణ చరిత్రలో ఒక కోటి రూపాయలు ఒక గుడికి ఇవ్వడం ఇక ఏ ఎమ్మెల్యే కూడా చేయలేరు. చెప్తారు కానీ ఎవరు చేయలేరు. మనం చేసి చూపిస్తున్నాం. నాలుగు రోజులు లేట్ అయింది కానీ పని అయితే అవుతా ఉంది. ఇంకా మా ఊర్లో చాలా గుళ్ళు ఉన్నాయన్న, ఆ గుళ్ళు కూడా మీరు దయచేసి అవి కూడా మీరు కంప్లీట్ చేస్తారని వేడుకుంటున్నాము. ఇదంతా మార్కెట్ కూడా కొత్త మార్కెట్ స్టార్ట్ అయింది, దాన్ని కూడా షెడ్డు నిర్మాణాలు కూడా మీరు ఎవరికైనా కంపెనీలో చెప్పి షెడ్డు కూడా చెప్పిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క సొసైటీ భవన నిర్మాణంకి అయితే మీరు పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చి- ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అతిథులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
కార్యక్రమానికి సభాధ్యక్షుడు వహిస్తున్న చైర్మన్ పాండు, అలాగే స్థానిక సర్పంచ్ సుధీర్రెడ్డి గారు, ఎంపీటీసీలు శ్రీశైలం గారు, వెంకటరెడ్డి గారు, దశరథ్ రెడ్డి గారు, యాదగిరి గారు, నరసింహారెడ్డి గారు, వేదికపైన ఆశీనులైన పెద్దలందరూ, ఈ సభలో ఆశీనులైన వైస్ చైర్మన్, డైరెక్టర్లు, గ్రామ పెద్దలు, పత్రికా సోదరులు, అధికారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒక మంచి ఆలోచనతోటి ఇన్కమ్ సోర్సెస్ పెంచుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ప్రతిదీ ఎదుటోని మీద ఆధారపడి బతకవలసిన అవసరం ఉండదు. మనిషి సంసారం పెరిగినప్పుడు ఆదాయం పెంచుకోవాలి. పిల్లల పెళ్ళి, పిల్లల పెళ్లి తర్వాత మన్మరాలు వచ్చి, మన్మరాలు నాకు మన్మరాల పెళ్ళిలా, మన్మరాల పెళ్ళి వాళ్ళ పెళ్ళి, రకరకాలు వస్తాయి. ఆదాయం అనేది పెంచుకోవాలి. ఎదుటోళ్ళ మీద ఆధారపడి గాలికి దీపం పెట్టొద్దు. మిగిలిన ఇటు అక్కడ నుంచి అక్కడ దాకా షాపులు వేయాలి. ఈ గ్రామ పంచాయతీకి సొసైటీకి రెండు మడిగలు అవసరం లేదు. దానికి కూడా కిరాకి ఇచ్చేయండి, డ్రా తీసేయండి. నా సిన్సియర్ అడ్వైస్. అనవసరంగా వేస్ట్ చేయదు. పైసలు వచ్చే సోర్సెస్ పెంచాలి. గవర్నమెంట్ పరిస్థితి ఇప్పుడు నేను చెప్తాను, ఈ మీటింగ్లో చెప్పగానే పరిస్థితులు ఎప్పుడా కానీ ఆదాయం సోర్సెస్ అనేది పెంచుకోవాలి తప్పకుండా. దీనికి నేను సహకరిస్తాను. టోపిసీలు ఎక్కడ ఉన్నాడు? ఇమీడియట్లీ నేను కొబ్బరికాయ టైం పెట్టండి, వచ్చి కొడితే దాని పని స్టార్ట్ చేసి పైసలు ఇచ్చే బాధ్యత నాది. ఓకేనా? పైసలు వచ్చే సోర్సెస్, నీళ్ళు వచ్చే వరదలు చూసుకోవాలి మొదలు. చెరువు నిండా, చెరువు నిండాలి, చెర్ర చేపలు కానీ మంచిగా ఉంటాయి. చెరువు నిండదాని చేపలు ఎక్కడ గడప మీద చచ్చిపోతాయి. ఎన్ని వస్తాయి మెజర్మెంట్లు చేసి ఆ చివరి దాకా తీసుకొని షాప్ల కిందకెళ్ళి తవ్వేయాలి. ఒక షాప్ తీసేసి షాప్ల కిందకెళ్ళి తవ్వేయాలి అంతే. స్లాబ్ పైన మళ్ళీ మీద కట్టుకుంటూ వస్తారు మనం. ఆ డిజైనింగ్ చెప్పి నేను సుధీర్ చెప్తాను, దాని ప్రకారంగా డిజైనింగ్ చేసి షాపులు తీసుకొని అదే మాదిరిగా ఈ ఆఫీస్ డిజైనింగ్ గిట్ట మీరు నేను ఇంజనీరింగ్ వాళ్ళకి చెప్పి బ్రహ్మాండంగా ఆఫీస్ డిజైనింగ్ గిట్ట చేసి చేసి తిరిగి ఆఫీస్ నిర్మాణం చేపిస్తానని మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. అతి షార్ట్ పీరియడ్లోనే నెలలోనే రెండింటికి ఒకటేసారి కొబ్బరికాయ కొడతాం. కాబట్టి ఏది ఏమైనా సరే అభివృద్ధులు అందరూ భాగస్వాములు కావాలి. సొసైటీ అంటే రైతులకు సంబంధించిందే కాదు, పబ్లిక్ అందరికి సంబంధించింది. మన ప్రాంత రైతులు, ప్రాంత ప్రజలకు అందరికీ అవసరం పడుతుంది. బ్యాంక్ కన్సల్ట్ ఉంటుంది, బ్యాంక్ లింకేజ్ ఉంటుంది, దీనికి లోన్లు ఉంటాయి, సబ్సిడీ లోన్స్ ఉంటాయి, విత్తనాలు ఉంటాయి, విత్తనాలకు సబ్సిడీ విత్తనాలు ఉంటాయి, ఫర్టిలైజర్ ఉంటుంది. ఇవన్నీ గిట్ట వాడుకోవాలి. కొద్దిగా గొప్ప వ్యవసాయం మన దగ్గర ఉన్నది, కొద్దిగా గొప్ప ఉన్నది, అంతా పోయింది. అయినా దాన్ని కాపాడుకొని అభివృద్ధిలో ముందుకోవాలి. మొత్తంలో డెబ్బై వేల కిరాయిలు వస్తాయి. ఒక రూపాయి గవర్నమెంట్ లేకుండా ఆఫీస్ కట్టినాం, షాపులు కట్టినాం, డెబ్బై వేలు వస్తాయి కిరాయిలు. ఇక్కడ వాయిలాలకు ఆఫీస్ బిల్డింగ్ కట్టినాం, గవర్నమెంట్ కాకుండా సొసైటీ కట్టిన వాడు ఒక ఇరవై ఇరవై ఐదు వేల కిరాయిలు వస్తాయి. ముత్త మన తెల్లాపూర్లో కట్టిన బ్రహ్మాండమైన స్టేట్లో లేని ఆ సొసైటీ బిల్డింగ్ కట్టినాం, డబ్బు అంతా బయటదే, దాతలతో దండం పెట్టి కాలు మొక్కి కట్టించాం. ఆడగిట ముప్పై నలభై వేల కిరాయిలు వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే ప్రతిదీ ఎదుటోళ్ళ మీద ఆధారపడి బతకొద్దు, ఎవరి పని ఆడు చేయాలి. చైనాల చైనా విషయం చెప్తున్నాను, చచ్చిపోయిన ముసలోడు దాకా పని చేస్తూనే ఉంటాడు. ఇంట్లో పది మంది ఉంటే పది మంది పని చేస్తారు, మన చేయాలి పది మంది బతకాలి. చెడ్డ అలవాటు ఉన్నది, అంతేనా? సపోర్ట్ చేయలేవా? ఆ పని చేస్తే ఎన్ని రకాల బెనిఫిట్ అనుకుంటున్నావు? ఒక్కటే కాదు, పైసలు వస్తాయి, మస్ట్ కంపల్సరీ ఆరోగ్యం బెనిఫిట్, ఆరోగ్యం ఫిట్ ఉంటాం. మన తల్లిదండ్రులు తాతలు ముత్తాతలు వంద సంవత్సరాలు బతికింది, ఆడు ఇరవై ఏళ్ళకే బీపీ షుగర్లు వచ్చేస్తున్నాయి.
అలవాటు అలవాటును బట్టి
చెప్పాలి నువ్వు పెద్ద మనిషివి, నువ్వేం చేస్తున్నట్టు మరి? నీ అనుభవం వంచాలి, ఉత్తాలి నీ ఎంబడి తీసుకొని పోతావా?
ఫిఫ్టీ పర్సెంట్ ఏమో మన పుట్టుకతో వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఏమో బాహ్యగుణం.
అదేనే పని చేస్తే రకరకాల అన్ని రకాల బెనిఫిట్ ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఏమనుకున్నా సరే కానీ ఓపెన్గా చెప్తున్నాను, సోర్సెస్ అనేది పెంచుకోవాలి, పని చేయాలి అందరూ. ఎవడో ఇస్తాడు ఏమో చేస్తాడు వస్తాయి పోతాయి కాదు, మనం ఏం పొద్దుగా లేచి ఏం పని చేస్తున్నామని ఆలోచన చేయాలి. ఎన్ని రోజులు బతికినాం కాదు, ఏం పని చేసామనేది మిగులుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి రాజకీయాలు వచ్చినా రాజకీయాలు చేసుకొని ఇంట్లో ఉంటే ఇంట్లో ఉంటే కొడుకు వదిలిపోతాడు, బిడ్డ వదిలిపోతాడు, పిల్ల వదిలిపోతాడు, మూడు వదిలిపోతాడు, మూడు ఎక్కడ పోతాడో తెలియదు. కానీ సమయం ఉన్నప్పుడు అది మండలాన్ని అన్ని రకాల అభివృద్ధిలో భాగస్తులు కండి, తప్పకుండా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరూ తెలియజేస్తాం. అన్ని రకాల అన్ని రకాల ప్రభుత్వమే కాదు, సిఎస్ఆర్ కాదు, ఇంకోటి ఇంకోటి ఏదైనా సరే. కాబట్టి ఆ విధంగా మనం అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో భాగస్తులు కావాలి. రాజు చెప్పినట్టు అదేంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ అని చెప్తున్నాడు, తప్పకుండా ప్రపోజల్ పంపిద్దాం. తప్పకుండా దాని విషయంలో మన టెంపుల్ విషయంలో రాజగోపురం కడతా ఉన్నాం, దాని విషయంలో తప్పకుండా అది కంప్లీట్ చేపిస్తాం. మన కళ్యాణ మండపం అనుకున్నాం, దానికి ఇతర సైడ్ రోడ్ ఇతర గిట అది గిట ప్లాన్ చేస్తా ఉన్నాం. ఎండోమెంట్కి వెళ్ళి ప్లాన్ చేద్దామా, ఇంకోటి చేద్దామా, ఎండోమెంట్లో పిలిచి ఈ మధ్యనే తొందరలోనే వాళ్ళని కూడా పిలిచి మన ఫండ్స్ పొజిషన్ మన ఫండ్స్ పొజిషన్ అయితే గవర్నమెంట్కి వెళ్ళి ఏమి వస్తాయి ఇవన్నీ కూడా ఆలోచన చేసి మీ అందరి మధ్య అక్కడ గుళ్ళ మీటింగ్ పెట్టి దాన్ని కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ సీను మన సురేష్ తీసుకొచ్చి దీని ఎస్టిమేట్ దీని ఎస్టిమేట్ ఒక వన్ వీక్ లోపల డిజైనింగ్ రావాలి. వన్ వీకే నెక్స్ట్ మంత్లో ఈ మంత్ ఎండింగ్ వచ్చి కొబ్బరికాయ కొడతాను. పైసలు ఎక్కడైనా అడగండి, పైసలు ఇచ్చే బాధ్యత నాది, దొంగతనం చేసి ఇస్తాను నీకు. కాబట్టి ఆ విధంగా మీరందరూ కలిసి ప్రాంతాన్ని అభివృద్ధిలో భాగస్తులు కావాలని తెలియజేస్తూ మంచి కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించి సన్మానించినందుకు మీ అందరికీ నేను ఒకసారి వేదిక పైన ఉన్న వాళ్లకు, ఈ సభలో ఉన్న వాళ్ళందరికీ శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.